ఆ రోజు కాలేజ్లో అందరి ముందు, అది కూడా శారదా మ్యామ్ ముందే వాళ్ళిద్దరూ కొట్టుకున్నారు.
హే, ఏం చేస్తున్నావు నువ్వు? నీకేమైనా పిచ్చి పట్టిందా? ఏమండి, మీకేం అవ్వలేదు కదా?
ఏం లేదు.
అది చూసి మేము అనుకున్నదంతా జరిగిందని సంతోషించాం.
ఆ రోజుతో కోర్సు అయిపోయింది, మేం ఆడే ఆట అయిపోయింది.
కానీ సంతోష్ విమలాని మర్చిపోలేకుండా తనకి ఫోన్ చేస్తూనే ఉండేవారు. ఏం చేద్దామని ఆలోచిస్తున్నప్పుడే మాకు ఎంట్రన్స్ ఎగ్జామ్ వచ్చింది. ఆ రోజు మాకు వేరే కాలేజ్లో ఎగ్జామ్ సెంటర్ వేశారు. అక్కడికి విమలాని చూడ్డానికి సంతోష్ డైరెక్ట్గా వచ్చేశారు.
ఇలా చూడండి సంతోష్, ఏ మొహం పెట్టుకుని నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుని శారదా మేడం తోటి విశ్వ సార్ తోటి కలిసి ఉండాలి? మీ లెక్చర్ డిసిప్లిన్ అంతా ఇన్స్టిట్యూట్లో మాత్రమే, ఫ్యామిలీకి గౌరవమే లేదు. మీకు కాలేజ్ సరిగ్గా లేదు, కానీ మీ అక్క హస్బెండ్కి బుద్ధే లేదు. ఎలా సంతోష్ కుదురుతుంది? మీరే చెప్పండి, ఎలా కుదురుతుంది? మీ వల్ల ఈరోజు ఎంట్రన్స్ ఎగ్జామ్ కూడా సరిగ్గా రాయలేదు. ఇప్పుడు నా లైఫ్ స్పాయిల్ అయిపోతుంది సంతోష్. చాలు సంతోష్, ఇకపై నన్ను డిస్టర్బ్ చేయకండి, వదిలేయండి.
ఆ తర్వాత సంతోష్ విమలాని మమ్మల్ని డిస్టర్బ్ చేయలేదు.
ఆ ఇద్దరు ఇప్పుడు ఎక్కడున్నారో మీకు తెలుసా?
తెలీదు సార్.
చదువుకునేటప్పుడు వాళ్ళ అడ్రస్సు, కాంటాక్టు.
వేరే కోర్స్, వేరే కాలేజ్, జాబ్ అంటూ పూర్తిగా మా మధ్య కాంటాక్ట్స్ లేవు.
ఒకవేళ మేం చదువుకున్న ఇన్స్టిట్యూట్కి వెళ్ళి విచారించారంటే వాళ్ళ అడ్రస్లు దొరుకుతాయనుకుంటున్నాను.
ఎవరు సార్ మీరు? ఏం కావాలి? ఉదయాన్నే మందు కొడుతూ. పోలీస్ సార్ రండి. నమస్కారం సార్, లోపలికి రండి. నిన్నటి వరకు పొడుగ్గానేగా ఉండేవాడిని, నాకేమైంది?
ఇక్కడ ఒక కోచింగ్ సెంటర్ ఉండేది,
అవును, శారదా ఇన్స్టిట్యూటు
ఇప్పుడు లేదా?
అది మూసేసి ఎనిమిదేళ్ళు అయిందండి.
ఏ?
అంటే కరస్పాండెంట్ విశ్వనాథ్ గారు చనిపోయారు కదా, అప్పటి నుంచి అది మూసారండి.
అయితే శారదాకేమైంది?
ఆ శారదామ్మ గారి కళ్ళ ముందే విశ్వనాథ్ గారు కింద పడి చనిపోయారు కదా, ఆ షాక్కి ఆవిడ మెంటల్ అయిపోయారు. ఆవిడకొక తమ్ముడు కూడా ఉన్నాడు. ఆయన కూడా ఇక్కడ లెక్చరర్గానే పనిచేశారు. ఆయన ఈ బిల్డింగ్ అంతా అమ్మేసి అక్కను కూడా వెంట తీసుకెళ్ళిపోయాడు.
ఇదంతా నీకెలా తెలుసు?
నాకు ఈ విషయం చెప్పింది అప్పుడు ఆ ఇన్స్టిట్యూట్లో ఆయాగా పనిచేసిన మల్లీశ్వరి అన్న లేడీ. ఇందులో గొప్ప విషయం ఏంటంటే అండి, ఆ ఆస్తి అమ్ముకుని వెళ్ళిపోయినాడు వెళ్తూ వెళ్తూ ఆ ఆయా చేతిలో మూడు లక్షలు పెట్టాడంటండి. నాకలా ఇచ్చి చచ్చేవాళ్ళు ఎవరూ లేరు కదండి.
ఇప్పుడు ఆ మల్లేశ్వరి ఇల్లు ఎక్కడ?
ఇక్కడి నుంచి ముప్పావు కిలోమీటర్లు వెళ్తే సీతమ్మ కాలనీ దగ్గర మల్లేశ్వరి ఇల్లు ఎక్కడని అడిగితే ఎవరైనా చెప్తారు.
మల్లేశ్వరి ఇల్లు ఇదేనా? పిలవండి.
మీరెవరు?
ఏయ్ మల్లేశ్వరిని పిలవయ్యా, మాట్లాడాలి.
మల్లేశ్వరి, మల్లేశ్వరి.
అయ్యో వస్తున్నానండి, ఎందుకు అరుస్తున్నారు?
మన డిపార్ట్మెంట్ కంటే వాసన శక్తి ఎక్కువగా ఉన్నట్టుందే.
ఎందుకు అరుస్తున్నా? ఈయనకి నానాగడ్డి ఇవ్వడానికే వచ్చారా? ఎవరు సార్ మీరు?
మేం పోలీస్ కమిషనర్ ఆఫీస్ నుంచి వస్తున్నాం.
విషయం ఏంటి సార్?
నిజం చెబితే సమస్య లేదు, అబద్ధం చెప్పారనుకోండి పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి విచారించాలి.
సార్ చెప్పండి సార్, విషయం ఏంటి సార్?
సంతోష్ ఎందుకు శారదా ఇన్స్టిట్యూట్ కరస్పాండెంట్ విశ్వనాథ్ని చంపాడు?
లేదు సార్.
ఇన్స్టిట్యూట్లో పనిచేసే ఒక అసిస్టెంట్ లేడీ స్టాఫ్కి ఒకడు మూడు లక్షలు ఇచ్చి వెళ్ళాడంటే దేన్ని దాచడానికి?
అంతా చెప్పేస్తాను సార్. ఒక ఎనిమిది సంవత్సరాల క్రితం ఇక్కడ చదువుకోవడానికి వచ్చిన అమ్మాయిలు చేసిన తప్పు వల్ల విశ్వనాథ్ సార్కి సంతోష్ సార్ మధ్య గొడవ వచ్చింది సార్.
అక్కడ విమల అనే అమ్మాయి ఉండేదా?
అవును సార్, ఆ అమ్మాయితోనే సంతోష్ చనువుగా ఉండేవాడు.
ఆ తర్వాత ఏమైంది?
కానీ ఆ అమ్మాయి సంతోష్ని ఇష్టపడలేదు సార్. ఆ అమ్మాయిలందరూ కలిసి సంతోష్ సారు వాళ్ళ అక్క విశ్వనాథం గారు మధ్య కావాలని వాళ్ళు గొడవ పెట్టారు. కోర్సు అయిపోయినాక ఆ అమ్మాయిలందరూ ఇంటికెళ్ళిపోయాక సంతోష్ సారు ఆ అమ్మాయి జ్ఞాపకాల్లోనే ఉన్నారు. ఏమైందో ఏంటో తెలియక ఆయన పిచ్చెక్కినట్టు తిరిగారు. అందువల్ల సంతోష్ సార్కి విశ్వనాథం గారికి మళ్ళీ పెద్ద గొడవ జరిగింది.
ఏయ్, చేసిందంతా చేసి నన్ను తప్పంటున్నావా?
ఆ రోజు.
ఏమండి? కావాలని చేయలేదు, ఏదో తెలియకుండా కోపంలో చేసేశానని సంతోష్ సార్ నా కాలు పట్టుకొని బతిమలాడారు. నాకు ఏం మాట్లాడాలో ఏం చేయాలో ఏం అర్థం కాలేదు.
ఈ విషయాన్ని పోలీసుల దగ్గర ఎందుకు దాచారు?
శారదామ్మను తలుచుకునే సార్. తెలియకుండా జరిగిన ఒక ప్రమాదం. సంతోష్ సార్ కూడా జైలుకి వెళ్ళిపోతే శారదమ్మని ఎవరు చూసుకుంటారు సార్?
శారదామ్మకి పిల్లలున్నారా?
ఎనిమిది తొమ్మిది సంవత్సరాలుగా వాళ్ళకి పిల్లలే లేరు. విశ్వనాథం గారు చనిపోయి షాక్ అయిన తర్వాతే ఆవిడికి మూడు నెలల గర్భమని తెలిసింది సార్.
వాళ్ళిప్పుడు ఎక్కడున్నారో తెలుసా?
నాకు తెలీదు సార్. వాళ్ళు నాకు డబ్బులిచ్చి వెళ్ళిన తర్వాత వాళ్ళు నేను చూడనే లేదు సార్.
సంతోష్ శారదాల పాత ఫొటోస్, అడ్రస్ ఏదైనా మీ దగ్గర ఉందా?
లేదు సార్. ఇంట్లో ఆఫీసులో ఉన్న ఫైల్స్, డాక్యుమెంట్స్ అన్నీ, అక్కడ చదువుకున్న స్టూడెంట్స్ డీటెయిల్స్, ఫొటోసు ఏదీ వదలకుండా మంటల్లో వేసి తగలబెట్టాడు సార్.
సార్, రోడ్ బ్లాక్ చేశారు, వేరే దారిలోనే వెళ్ళాలి. ఏం చేద్దాం?
మన కేసు పరిస్థితి ఇదే.
పావును పట్టుకోవాలంటే పాలు పోస్తే సరిపోదనుకుంటాను. పుట్టలోపల చెయ్యి పెడితేనే పావును పట్టుకోగలమనుకుంటా.